రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి prc ఒక డ్రామా. అవును, ప్రభుత్వం వేయబోయే prc ఒక డ్రామా అంటూ మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఎప్పుడూ లేని విధంగా మధ్యంతర భృతి ఐఆర్ 27% కంటే 4% తగ్గించి 23% ఫిట్మెంట్ను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇంటి అద్దె భత్యాన్ని తగ్గించేసింది. రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు తెదేపా ప్రభుత్వంలో 30% హెచ్ఆర్ఏ ఉంటే జగన్ వచ్చాక 24%కి తగ్గించేశారు. జిల్లా కేంద్రాల్లో గతంలో 20% హెచ్ఆర్ఏ ఉండగా దాన్ని 16%కి కుదించేశారు. prc సిఫార్సు చేసిన పే స్కేళ్లను పూర్తి స్థాయిలో అమలు చేయకుండానే 12వ prc వేసేశారు. prc పే స్కేళ్లను పట్టించుకోకుండా ప్రభుత్వం ఇక్కడ కరస్పాండింగ్ స్కేల్స్ ఇచ్చేసింది. ఏ పే స్కేళ్లను ప్రామాణికంగా తీసుకొని 12వ prc కమిషనరు కొత్తవి నిర్ణయిస్తారు. prc విషయంలో ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉందా? పోస్టుల వారి స్కేల్ ఆమోదం వల్ల కొందరికి వేతనం పెరుగుతుంది, డిప్యూటేషన్ అవకాశాలు ఉంటాయి కూడా. 11వ prc బకాయిలు ప్రయోజనాలు కొలిక్కి రాకుండానే 12వ prc కమిషన్ వేశారు. ఇప్పుడు మధ్యంతర భృతి ఇవ్వకుండా ఒకేసారి ఫిట్మెంట్ ఇస్తామంటూ ప్రభుత్వం కొత్త డ్రామాలకు తెరతీపింది. ఏడాదిలోగా 12వ prc కమిషన్ నివేదిక ఇవ్వాలి, కానీ ఇంతవరకు కార్యకలాపాలు కూడా ప్రారంభించలేదు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగుల పిఆర్సీకి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.